అందరికీ నమస్కారం. Sanatana Dharma pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైనటువంటి మాఘమాసములో మాఘ పురాణం 13వ అధ్యాయంలో శివుడు పార్వతికి మాఘమాసం యొక్క మహాత్మ్యమును వివరించేటువంటి ఒక కథను మనం తెలుసుకుందాం. మరి విశేషంగా మాఘ పురాణంలోకి వెళ్లే ముందు ఒక దైవ ప్రార్థనతోటి మనం పురాణంలోకి వెళ్దాం. మాతా పితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతి నమస్తుభ్యం సర్వ సంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవ బలేన సిద్ధ్యతే. ఓం శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. హరి ఓం. వశిష్ఠుల వారు మార్కండేయుని వృత్తాంతమును, శివలింగాకార వృత్తాంతమును వివరించిన తర్వాత ఇంకనూ వినవలెనని కుతూహలుడై దిలీపునకు మరల ఇట్లు ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహాత్మ్యమును ఇంకను వినవలయుననడి కోరిక నాకు ఉదయించుచున్నది, కాన సెలవిండని ప్రార్థించగా వశిష్ఠుడు మరల ఇట్లు చెబుతున్నాడు. పూర్వము పార్వతీదేవిని శివుడును నారదునకు బ్రహ్మ మాఘమాస మహాత్మ్యం గురించి చెప్పియున్నారు. కాన శివుడు పార్వతికి చెప్పినటువంటి ఈ యొక్క విధానమును నేను వివరిస్తాను వినుము అని ఒకనాడు పరమశివుడు గణాధిసేవితంబును నానారత్న విభూషితంబునగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతంగా కూర్చొని ఉన్న సమయమున జగజ్జననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కారము చేసి, ఓ స్వామి, నీ వలన అనేక పుణ్య సంగతులు తెలుసుకుంటుని, కానీ ప్రయాగక్షేత్ర మహాత్మ్యమును మాఘమాస మహాత్మ్యమును వినవలయుననడి కోరిక నాకు ఎక్కువగుచున్నది. కాన ఈ ఏకాంత సమయమంద క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నదానా అని వేడుకొనగా పార్వతీపతియగు శంకరుడు మందహాసంతో ఇట్లు వివరించెను. ఓ దేవి, నీ అభీష్టము తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుమని. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానము చేయునో అతడు సకల పాపముల నుండి విముక్తుడవుటయే కాక జన్మ జన్మాంతమందు కూడా మోక్షమును పొందును. అటులని మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందు ఉండగా ప్రయాగ క్షేత్రమందు ఏ నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదు, జీవనది ఉన్నా లేకున్నను కడకు పాదం మునుగునంత నీరు ఉన్న చోట గాని తటాకమందు గాని మాఘమాసములో ప్రాతకాల స్నానము గొప్ప ఫలమునే ఇచ్చునడయలో ఎటువంటి యొక్క సందేహమును లేదు. మరి రెండవ రోజు స్నానము చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానం వలన విష్ణు దర్శనం కలగగలదు.
మాఘమాసమందు ప్రయాగ క్షేత్రమందు కల గంగా నది లోపల స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరుజన్మమనునది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంతయని అంతయని చెప్పజాలను. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశి యందు ఉండగా ఏది అందుబాటులో ఉన్నా, అనగా నది గాని, చెరువు గాని, నుయ్యి గాని, బావి గాని, కాలువ గాని, లేక పాదము మునుగునంత నీరున్న చోట గాని ప్రాతకాలమున స్నానమాచరించి సూర్యభగవానునకు నమస్కరించి తనకు తోచినటువంటి దాన ధర్మములు చేసి శివాలయమున గాని విష్ణువాలయమున గాని దీపము వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవులకు వచ్చు పుణ్యఫలము అంతా ఇంతా కాదు. ఏ మానవునకైనను తన శరీరములో శక్తి లేక నడవలేనటువంటి ఒక వాడు గోవు పాదము మునుగునంత నీరున్న ఏ సెలయేటి అందైనను కడకు బావి అందైనను స్నానమాచరించి లేక ఆ యొక్క నీళ్లను మీద చల్లుకున్న శ్రీహరి దర్శనము చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నను వారి కష్టములు మేఘము వలె విడిపోయి ముక్తుడవుచున్నాడు. ఎవరైనను తెలిసి గాని తెలియక గాని మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగా నదీ స్నానం ఆచరించిన ఎడల అతనికి అశ్వమేధయాగము చేసినంత ఫలము దక్కును. అదిగునుగాక మాఘమాసమంతట ప్రాతకాలమున నదిలో స్నానము చేసి దేవాలయాల్లో దీపారాధనలు చేసి శ్రీమన్నారాయణుని పూజించి సాయంకాలము గాని దీపం వెలిగించి ప్రసాదము సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎన్నటికని కలగదు. ఇటుల ఒక్క పురుషుడే కాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు నరజన్మమెత్తిన తర్వాత మరలా ఘోర పాపములు చేసి మరణానంతరము రౌరవాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతికి ఉన్నంతకాలము మాఘమాసమందు నదీ స్నానము గాని ఇతరత్ర ఇంతకుముందు చెప్పుకున్నటువంటి స్థలముల యందు గాని స్నానము చేసి దాన ధర్మాదులు ఆచరించి వైకుంఠ ప్రాప్తి నందుట శ్రేయస్కరము గదా. ఇదే మానవుడు మోక్షము పొందుటకు దగ్గరగా మార్గము కావున ఓ పార్వతి, ఇంకనూ వినుము. ఏ మానవుడు మాఘమాసము తృణీకరించునో అట్టివాడు ఎటువంటి యొక్క బాధలు అనుభవించునో వివరించదను, వినుము, సావధానులై ఆలకింపమని చెప్పని తెలియజేస్తానని చెప్పని పరమేశ్వరుడు ఈ విధంగా చెబుతున్నాడు. మాఘమాసముందు ప్రాతకాలమున జపము గాని విష్ణు పూజ గాని యథాశక్తి దాన పుణ్యములు చెయ్యడు అట్టివాడు మరణానంతరము సమస్త నరక బాధలు అనుభవించును. కుంభీ నరకంలో పడవేయబడును, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును.
ఇటుల సలసల కాగు తైలములో పడవేయబడును. భయంకరమైనటువంటి యమకింకరులచే పీడింపబడును. ఏ స్త్రీ వేకువజాముననే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానము చేసి సూర్య నమస్కారము చేసుకొని విష్ణువు యొక్క పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామలకు సేవలు చేయునో అట్టి ఉత్తమమైనటువంటి స్త్రీకి ఐదవతనం వర్ధిల్లి ఇహమనందు పరమునందు సర్వ సౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజము. మాఘమాసమందు ఏ స్త్రీ అటులా చెయ్యదో, ఎవరిని దూషిస్తూ ఉంటుందో అట్టి స్త్రీ ముఖము దూషినా గాని సకల దోషములు కలుగునని శాస్త్రము చెబుతున్నది. ఈ విధంగా ఆ యొక్క స్త్రీ మరి పవిత్రమైనదిగా కావాలంటే మాఘమాసములో ఎప్పుడైనా కానీ ఒక నది యొద్ద స్నానం ఆచరించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలి అయినను జవ్వరి అయినను మాఘస్నానం ఆచరించవచ్చును. ఈ మాసమంతయు కడునిష్టతో ఉండిన కోటి యజ్ఞములు చేసినంతటువంటి పుణ్యము కలుగును. ఇది అందరికీ శ్రేయోదాయకమైనది. ఓ పార్వతి, సువర్ణము దొంగిలించిన వారు, గురుభార్యతో సంభోగించిన వారు, మద్యము తాగే పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింసలు చేయువారు మాఘమాసములో నదీ స్నానము చేసి విష్ణువును పూజించిన ఎడల ఇట్టి మహాపాతకములన్నీ కూడా దూది పింజం వలె కొట్టుకొని పోగలవు. జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి అనేది కలుగుతుంది. మరియు కులభ్రష్టులైన వారు కించిత్ మాత్రమైనను దాన ధర్మములు చెయ్యని వారును, ఇతరులను వంచించి వారి వద్ద ధనము అపహరించిన వాడును, అసత్యమాడి ప్రొద్దు గడుపు వాడును, మిత్రద్రోహియు మరియు కులము చెడ్డవారును, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములో తిరిగి తాళి కట్టిన ఇల్లాలిని కన్నబిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహియు, దేశభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేయువాడును, గర్వం కలవాడు, తాను గొప్పవాడనను అహంభావంతో దైవ కార్యాలను విడనాడి ధర్మకార్యాలను చెడగొట్టుచు దంపతులకు విభేదాలు కల్పించి సంసారములను విడదీయువాడును, ఇండ్లను కూలద్రోయువాడును మరియు చెడు పనులకు సహకరించేవాడును. ఈ విధమైనటువంటి మహాపాతకాది పాతములు చేయునటువంటి వాడు, మహాపాపకర్మములు చేయువారు కూడా ఎట్టి ప్రాయశ్చిత్తములు జరపకనే ఈ యొక్క మాఘమాసమునందు గయా ప్రయాగాది క్షేత్రములలో స్నానమాచరించిన మాఘస్నానము చేసినటువంటి ఎడల వారందరూ కూడా పవిత్రులగుతున్నారు. దేవి, ఇంకనూ దాని మహాత్మ్యమును వివరించదును వినుమని పాపములు చేయువాడును, సిగ్గు విడిచి తిరుగువాడును, బ్రాహ్మణ దూషకుడు మొదలగు వారు మాఘమాసములలో పవిత్రమైనటువంటి గంగానదిలో గాని గోదావరి ఆది పుణ్యక్షేత్ర సంగమములలో స్నానము చేసిన ఎడల వారికి ఉన్నటువంటి పాపములన్నీ కూడా నాశనమగును. మాఘ స్నానమును ప్రాతకాలముననే చెయ్యవలేను. అలాగున చేసినచో సత్ఫలితములు సత్వరముగా మనకు లభించగలవు. మరియు ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసము మొదటి నుండి ఆఖరు పర్యంతం వరకు స్నానము చేసదనని సంకల్పించును తప్పకుండా ఆ యొక్క స్నానాన్ని తప్పనిసరిగా చెయ్యాలి. మరి లేదా ఎప్పుడైనా ఒకసారి నదిలో ఎక్కడైనా స్నానం చేస్తానులే అని అనుకున్నవాడు ఎప్పుడైనా ఏ నదిలోనైనా స్నానము చేసినా పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేర అర్హుడు కాగలడు. క్రూర కర్మములు ఆచరించువాడును. శాంభవి, 12 మాసములలో మాఘమాసము మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతాలలో మేరు పర్వతము గొప్పది. అటులని అన్ని మాసములలో మాఘమాసము చాలా శ్రేష్టమైనదగుటచే ఆ యొక్క మాసమందు ఆచరించినటువంటి యొక్క ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగజేయును. చలిగా ఉన్నదని స్నానము చెయ్యని యొక్క మనుష్యునికి ఆ యొక్క పుణ్యఫలాలు లభించబోవు. పుణ్యఫలం కాలితో తన్నుకున్నట్లే యగును. మరి కావున చలిగా ఉన్నా గాని గోరువెచ్చని నీటితోటైనా కానీ స్నానము చెయ్యాలి. కాన వృద్ధులకు ఈ యొక్క నియమాలు అవసరం లేవు. చంటి పిల్లలకు ఈ నియమాలు అవసరం లేవు. కావున అట్టి వారికి ఎండు కట్టెలు తెచ్చి అగ్ని రాజేసి వారిని చలిగా గనిచ్చిన తరువాత స్నానం చేయించిన యెడల ఆ యొక్క స్నాన ఫలం అనేది పొందగలరు. అదిగునుగాక చలి కాగిన వారు స్నానము చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి సూర్యభగవానునికి నమస్కరించి నైవేద్యం పెట్టాలి. మాఘమాసంలో శుచి అయి ఒక బీద బ్రాహ్మణునికి వస్త్రదానం చేసిన యెడల మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ విధంగా ఆచరించినటువంటి వారిని చూచి ఏ మనుష్యుడైనను అపహాస్యంగా చూచినను లేక అడ్డు తగిలినను వారిని వంచినను వారిని తిట్టినను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాసం ప్రారంభం కాగానే వృద్ధులకు తండ్రిని, తల్లిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాసం ఆచరించునటుల ఏ మానవుడు చెయ్యును అతనికి మాఘమాసం యొక్క విశేషమైనటువంటి ఫలితం అనేది దక్కుతుంది. ఆ విధంగానే బ్రాహ్మణుని కానీ, వైశ్యుని కానీ, క్షత్రుని కానీ, ఇతరత్ర ఇంకెవరైన వారిని కానీ మాఘస్నానము చెయ్యుమని చెప్పిన ఎడల వాడు పుణ్యలోకము పోవుటకు ఏ అడ్డంకులు ఉండవు. మాఘమాస స్నానము చేసిన వారిని కానీ వారిని ప్రోత్సహించు వాళ్లను చూసి గాని ఆక్షేపించిన పరిహాసములాడు వానికి ఘోరమైనటువంటి ఒక పాపములు సంప్రాప్తించు, వంశక్షీణం కూడా జరుగుతుంది. మరి కాబట్టి ఇటువంటి యొక్క వారిని, మాఘమాసం స్నానం చేసిన వారిని, ఆ యొక్క క్షేత్రాలను మనసులో దర్శించుకొని, మనసులోనే చూసుకొని, ఓపిక ఉంటే అక్కడికి వెళ్ళి స్నాన సంధ్యాదులు చేసుకొని, లేదా కాళ్ళు చేతులు కడుక్కొని, ముఖము కడుక్కొని, తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమును చదివి గాని, వినుట గాని, చూసినా గాని చేసిన ఎడల జన్మాంతరమున విష్ణు సాన్నిధ్యమును పొందును. పాపములు దరిద్రము నశింపవలయునన్న మాఘస్నానము కన్నా మరి యొక్క పుణ్యకార్యమేదియు లేదని నిస్సంశయముగా చెప్పబడుతున్నది. మాఘస్నానమున కలుగు ఫలితము ఎటువంటిదనగా 100 అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చినటువంటి ఎంతటి పుణ్యఫలము కలుగును మాఘస్నానము అంతటి పుణ్యఫలమును కలిగించును. బ్రాహ్మణ హత్య, పితృహత్య మహాపాతకములు చేసినటువంటి మనుజుడైనను మాఘమాసమంతయు కడునిష్టతో ఉన్న ఎడల రౌరవాది నరకముల నుండి విముక్తుడగును. మరి ఇటువంటి యొక్క మహా పుణ్య ప్రసాదమైనటువంటి మాఘమాసం యొక్క విశిష్టతను మీకు చెప్పితిని కావున మాఘస్నానము వలన ఎట్టి ఫలము కలుగును వివరించి తిని కావున ఓ పార్వతి, ఈ యొక్క మాఘమాసం అంతా కూడా చక్కగా స్నానాలు చేసి పవిత్రురాలివి కమ్మని చెప్పని పరమేశ్వరుడు పార్వతీదేవికి విన్నవించెను. మరి ఇటువంటి యొక్క మంచి కథను మనం ఈరోజు విన్నాము కాబట్టి మా యొక్క ధన్యవాదాలు మేము తెలుపుతూ మరి మరిన్ని మంచి కథలతోటి మాఘమాసం మరుసటి మరొక వీడియోలో మనం కలుసుకుందాం. మరి అంతవరకు కూడా చూస్తూనే ఉండండి. సర్వే జనాః సుఖినో భవంతు.